నమస్తే, welcome to nigha news. ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా పాడేరు నియోజకవర్గ గిరిజన ప్రాంతంలో విద్యా వ్యవస్థ మొత్తాన్ని కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని పాడేరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరావు ఆరోపించారు. పదిహేను ఏళ్లుగా పాడేరు గిరిజన ప్రాంతం ప్రజలు మోసపోయారని, ఆత్మగౌరవం కోల్పోయారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల స్థానంలో పేదవాడికి విద్యను దూరం చేస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలో కనీస సౌకర్యాలు లేవు, ఉపాధ్యాయులు లేరని, దీనిపై కూటమి ప్రభుత్వం స్పందించి ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేరు అక్కడ ఉపాధ్యాయులను నియమించాలని అన్నారు.
ముందుగా నమస్కారం. ఈరోజు మీడియా సమావేశానికి ప్రధానమైనటువంటి కారణం, ఈరోజు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ విధానాలు, ఈ విద్యా వ్యవస్థ మీద ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నారు ఈ విద్యని, మా గిరిజన విద్యార్థుల్ని ఏ రకంగా విద్యని అందుబాటులో కాకుండా దూరం చేస్తున్నారు అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ప్రధానంగా మా పాడేరు నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉంటే జీకే వీధి మండలంలో నలభై ఒక్క స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేరు. అదే రకంగా జీమాడుగుల్లో ఇరవై మూడు స్కూల్స్, పాడేరులో నాలుగు, కొయ్యూరులో ఐదు, చింతపల్లిలో తొమ్మిది, సుమారుగా ఒక నియోజకవర్గంలో ఎనభై స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేక విద్యార్థులందరూ కూడా ఈ విద్యకు దూరమైనటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. అయితే నిన్న జీకే వీధి మండలం నుంచి మాకు చూడండి, అంటే ఇంతమంది విద్యార్థులు ఒక స్కూల్లోనే ఉంటే వాళ్ళకి కనీసం ఉపాధ్యాయుల్ని కూడా నియమించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. అంటే కనీసం మా గిరిజన ప్రాంతానికి చెందినటువంటి అంటే ఒక నేలజర్త స్కూల్లో నూట ఇరవై ఆరు మంది పిల్లలు ఉన్నారు ఒక స్కూల్లోనే. ఆ స్కూల్లో విద్యార్థులు లేకపోవడం నిజంగా బాధాకరం. అదేవిధంగా నేను ఒకటే అడుగుతున్నాను, మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి, గుమ్మడి సంధ్యారాణి గారికి, ఏమైనా గిరిజన విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మాకు అవసరమైనటువంటి ఉపాధ్యాయులు ఎక్కడ అవసరం ఉందో అక్కడ నియమించాలని చెప్పేసి అని ఆవిడికి నేను తెలియజేస్తున్నాను. ఆవిడికి తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు ఉన్నారు. అదే రకంగా సుమారుగా ఒక నియోజకవర్గంలో ఎనభై స్కూల్స్లో ఈరోజు టీచర్స్ లేరంటే అది మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారో కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి అని నారా లోకేష్ గారికి మీకే తెలియజేస్తున్నాను.
మీరు అంటే మైదాన ప్రాంతంలో మీకు స్కూల్స్ అలాగే టీచర్స్ ఉంటే సరిపోతుంది అనుకుంటారు తప్ప మరి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యకి దూరం అయిపోయినా పర్వాలేదు, వాళ్ళ జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, మేమైతే హాయిగా ఉంటాం, పేదలు ఎలా పోయినా పర్వాలేదు, పెత్తందారులు బాగుండాలనే మీ ఆలోచన, ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన ఖచ్చితంగా మార్చుకోవాలని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నా. మీరు విద్యార్థులు, పేద పేద విద్యార్థులు, పేద పేదవాళ్ళు ఏ రకంగా నాశనం అయిపోయినా పర్వాలేదనే మీ ఆలోచనలు ఏ రకంగా ఉందో ఇటీవలే మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక విస్మయానికి గురి చేస్తుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు గత ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాన్ని మేమే తీసుకొచ్చామని చెప్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు. నిజంగా మీకు సిగ్గు లేదా అని ఈరోజు నేను అడుగుతున్నా. ఈరోజు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తాం, ప్రైవేట్ వాళ్ళని ఒప్పచెప్తాం, ఆ ప్రైవేట్ వాళ్ళ కనుసన్నలో జరుగుతుంది అని చెప్పేసి మీరు మాట్లాడే మాటలు నిజంగా ప్రతి పేదవాడు కూడా మిమ్మల్ని అసహించుకునే పరిస్థితికి ఈరోజు మీరు రోజు రోజుకి దిగజారిపోతున్నారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఇటీవలే ప్రభుత్వ